Praise the Lord. ఆలోచన విషయములో గొప్పవాడును, క్రియలు జరిగించు విషయములో శక్తి సంపన్నుడైన యేసుక్రీస్తు ప్రభులవారి శుభనామమున మీకు శుభము కలుగునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట ఎనభై నాలుగవ కీర్తన పదవ చరణం. నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. యెహోవా మందిర ఆవరణములను చూడవలెనని ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, సొమ్మసిల్లుచున్నది అనియు, జీవము గల దేవుని మందిరమును దర్శించుటకు హృదయము శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నది అనియు, ఇలాంటి ఆసక్తి కలిగి ఆత్మీయ యాత్రలో ఆయనను ఆరాధించుచు ఆత్మలో వర్ధిల్లుచు ఆయన సన్నిధిలో నిలిచి ఉన్న ఆత్మీయులారా, ఆయన తన పరిశుద్ధ ఆలయములో ఉన్నాడు. ఆయన దృష్టియు మనస్సుయు ఎల్లప్పుడూ దాని మీదనే ఉన్నది. ఆయన నామము అక్కడ ఉంచబడి ఉన్నది. ఆయన మందిరములో చేయబడిన ప్రతి ప్రార్థన ఆయన ఆలకించును, అంగీకరించును, ఆశ్చర్యమైన తన కార్యమును వెల్లడిపరచును. లోకములో ఎన్నో శ్రేష్టమైనవి మనుషులకు కనబడుచుండగా, వినబడుచు ఉండగా, వాటి కొరకు మానవుడు పరిగెత్తుచు ఉండగా, చివరికి క్రైస్తవులు ఆత్మీయులు కూడా అలాంటి వాటి కొరకే ప్రయాణము చేయుచు ఉన్నారు. ఈ లోకములో నీ కంటికి నీ చెవికి కనబడి వినబడిన శ్రేష్టమైన వాటి అన్నిటికంటే కూడా దేవుని మందిరములో ఒక్క దినము గడుపుట శ్రేష్టమైనది అని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఇహపరమందు నిత్యము నిలిచే శ్రేష్టమైన వాటిలో ఒకటి ఆయన మందిర ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమైనది. ఎంత గొప్ప విషయము! అంత శ్రేష్టమైనది, విలువైనది, ఘనమైనది, గొప్పదై ఉన్నది ఆయన నివసించే ఆయన మందిరము. భక్తుడు మందిరం యొక్క విలువను ఎంత ఘనమైనదిగా, శ్రేష్టమైనదిగా ఎంచి ఉన్నాడు. అందుకే కాబోలు నీ మందిరమందు నివసించు వారు ధన్యులు, వారు సియోనులో దేవుని సన్నిధిలో కనబడుచున్నారు అని పాడు పాడుచున్నాడు. భక్తిహీనుల గుడారము నివసించుట కంటే ఆయన మందిర ద్వారం యొద్ద కనిపెట్టుకొని ఉండుట నాకిష్టము అని ఎంత చక్కటి మాట, దీనత్వపు మాట. ఈ మాట ఎంతమంది చెప్పగలరు, పాటించగలరు? నా ప్రియులారా, మందిరం యొక్క విలువ తెలిసిన వాడు మందిరమును విడువడు, మందిరమునకు దూరము కాలేడు. రాజులు సహితము తన రాజనగరము కంటే మందిరం మీదని ఎక్కువ మక్కువ కలిగి ఉన్నట్లుగా చిరకాలము యెహోవా మందిరములో నివాసము చేయాలని, ధ్యానించాలని, పచ్చని ఒలివ మొక్కల వలె మందిరములో ఉండాలి అని ఆశించిన వారు, కోరుకున్నవారు ఎంతోమంది. అనేక మంది క్రైస్తవులలో దేవుని మందిరం మీద మక్కువ కనుమరుగైపోవచ్చున్నది. మందిరములో ఆయనను ధ్యానించుచు, ఆయన కార్యములను తలంచుచు, ఆయన మార్గములను జ్ఞాపకం చేసుకొనుచు ఆయన ముఖమును చూచుచు, ఆయన స్వరమును వినుచు, కృతజ్ఞతాస్తుతులతో, పరిశుద్ధ అలంకారముతో, దేవుని భయముతో వణుకుతో ఆయన పాదముల యొద్ద చిరకాలము చివరి శ్వాస విడిచే వరకు ఉండాలని ఆశ అత్యాసక్తి కలిగి ఉండెదము. ఇది పరలోకపు గవిని. ఇట్టి అనుభవాలలో మన మందిరంలో నిలిచెదము. పరలోకమునకు మనమందరము చేరెదము. ప్రార్థన. సర్వయుగములలో సజీవుడవైన నా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునగాక. మరొకసారి ప్రభు, మా వ్యక్తిగత జీవితంలో, ఆత్మీయ జీవితంలో శ్రేష్టమైన కార్యమును వెల్లడి చేశారు. భక్తుడు సెలవిచ్చాడు, నీ మందిర ఆవరణములో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము అని. ఈరోజున అనేక మంది క్రైస్తవులు ప్రభువా ఇట్టి శ్రేష్టమైనటువంటి దానిని విడిచిపెట్టి లోకం వైపు పరిగెత్తుతూ ఉన్నారు. ప్రతి ఆత్మీయుడు క్రైస్తవుడు నీ మందిరములో ఒక దినము గడుపుట వెయ్యి దినాల దినముల కంటే శ్రేష్టమైనదని గుర్తెరిగిన వారై నీ మందిరములో నాటబడి మందిర ఆవరణమును ప్రేమించి నీ మందిర ఆవరణమును చూడవాలని ఆశతో నీ గడప దగ్గర కనిపెట్టుకొని మందిరంలో నివసించున్నట్లుగా కృపదయచేసి మహిమ పొందమని, శ్రేష్టమైన వారిగా మమ్మల్ని కూడా మార్చమని యేసు నామములు అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ దేవుని మందిరములో నాటబడి వర్ధిల్లుతూ శ్రేష్టమైన వారిగా ఉందురుగాక. God bless you.